Super star Mahesh Babu Rajamouli కాంబినేషన్లో వస్తున్న వారణాసి సినిమా శరవేగంగా షూటింగ్ జరుపుకుంటుంది. ఈ సినిమాలో ప్రియాంక చోప్రా హీరోయిన్గా నటిస్తుండగా మలయాళ స్టార్ పృథ్వీరాజ్ సుకుమారన్ ప్రతినాయకుని పాత్ర చేస్తున్నారు. నవంబర్ పదిహేనున Mahesh Babu Varanasi cinema title అనౌన్స్మెంట్తో పాటు ఒక గ్లిమ్స్ కూడా రిలీజ్ చేశారు. సినిమాలో రుద్ర పాత్రలో మహేష్ నెక్స్ట్ లెవెల్ మాస్ అప్పీల్తో రాబోతున్నారు. అయితే ఈ సినిమాలో విలన్గా కుంభారోల్లో పృథ్వీరాజ్ కూడా తనదైన శైలిలో అలరించనున్నారు. కుంభా పాత్రలో పృథ్వీరాజ్ పోస్టర్ మాత్రమే వదిలారు, కానీ అతని నుంచి ఎలాంటి టీజర్ రాలేదు. అయితే కుంభాగా పృథ్వీరాజ్ పర్ఫెక్ట్ డెసిషన్ అనే ఆడియన్స్ అనుకుంటున్నారు. ఎందుకంటే తనను వర్సటైల్ యాక్టర్ అయినా కూడా రాజమౌళి తన ప్రతి సినిమా కాస్టింగ్ విషయంలో చాలా జాగ్రత్త వహిస్తారు. అందుకే ఆయన సినిమాలకు తిరుగుండదు. ఈ క్రమంలోనే వారణాసి కాస్టింగ్ సెలక్షన్లో పృథ్వీరాజ్ని ఫైనల్ చేశారు. ఈ వీడియోని చివరి వరకు చూడండి, లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అయితే కుంభాగా పృథ్వీరాజ్ మాత్రమే ఎందుకు, మన దగ్గర రానా దగ్గుబాటి ఉన్నారుగా అని కొందరు అనుకుంటున్నారు. నిజమే, రానా ఉన్నారు. మహేష్ హీరో, రానా విలన్, ఈ కాంబో బాగుంటుంది. అయితే ఆల్రెడీ బాహుబలిలో బల్లాలదేవ పాత్రలో రానా తనదైన విలనిజం చూపించారు. వారణాసిలో కూడా అతన్ని విలన్గా చూపిస్తే ఇక రానా హీరోగా వదిలేసి విలన్గా చేసుకోవాల్సి వస్తుంది. బల్లాలదేవాగా రానా నెక్స్ట్ లెవెల్లో అదరగొట్టారు. వారణాసి కుంభారోల్ రాజమౌళి ముందు రానాని అనుకున్నాడో లేదో కానీ మలయాళ స్టార్ పృథ్వీరాజ్ సుకుమారన్ కూడా మంచి సెలెక్షన్ అని చెప్పొచ్చు. అయితే రానాకి ఆ పాత్ర పడినా మహేష్ టఫ్ ఫైట్ ఇచ్చే ఛాన్స్ ఉంటుంది. ఏదేమైనా వారణాసి కాస్టింగ్ సెలెక్షన్ ఇంకా మిగతా ఎలిమెంట్స్ అన్నీ కూడా సినిమాకు సపోర్ట్ చేసేలా ఉంటాయి. ఈ సినిమాను రెండు వేల ఇరవై ఏడు సమ్మర్ రిలీజ్కి ప్లాన్ చేసేలాగా రాజమౌళి సెట్ చేస్తున్నారు. మరి అనుకున్న విధంగా సినిమా రిలీజ్ అవుతుందా లేదా అన్నది చూడాలి. ఈ సినిమాను మొదట రెండు భాగాలుగా చేస్తారన్న టాక్ వచ్చింది. కానీ రీసెంట్గా రాజమౌళి ఒక ఇంటర్వ్యూలో మరో ఏడు నెలల్లో సినిమా షూటింగ్ పూర్తవుతుందని, ఇక అప్పటి నుంచి పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ చూస్తారని తెలుస్తోంది. మహేష్ బాబు కూడా ఈ సినిమాతో పాన్ ఇండియా కాదు పాన్ వరల్డ్ లెవెల్లో తన సత్తా చాటేలాగా సిద్ధమవుతున్నారు. ఇప్పటికే వారణాసి నుంచి రిలీజ్ అయిన సంచారి సాంగ్ సూపర్ హిట్ కూడా. కుంభా సాంగ్కి అదిరిపోయే రెస్పాన్స్ కూడా వచ్చింది. రాజమౌళితో సినిమా అంటే ఎలా ఉంటుందో ఆయనతో పనిచేసిన హీరోల్ని అడిగితే కరెక్ట్గా చెప్తారు. సినిమా సెట్స్కి వెళ్ళిందంటే హీరోలంతా రెస్ట్లెస్గా పనిచేయాల్సి ఉంటుంది. ఉదయం వెళ్ళిన హీరోని సాయంత్రం ఎన్ని గంటలకు వదులుతారు అన్నది ఆయనకు కూడా తెలియదు. ఆ రోజు షెడ్యూల్ ప్రకారం జక్కన్న అనుకున్నారంటే ఆ సీన్స్ పూర్తి చేయాల్సిందే. అవసరమైతే హీరోలు కూడా తనతో పాటు అక్కడే నిద్రించాలి. రాజమౌళి ఏ సినిమా మొదలుపెట్టినా ఇల్లు ఒక దగ్గర, షూటింగ్ మరో దగ్గర ఉండదు. షూటింగ్ స్పాట్నే తన ఇంటిగా మార్చేసుకుంటారు. అవసరమైతే హీరోలు కూడా తనతోనే తనలాగే ఉండాలని ఆదేశిస్తారు.
తనకు హీరో అవసరాన్ని బట్టి అక్కడ సన్నివేశం ఉంటుంది. బాహుబలి విషయంలో ప్రభాస్ రానా ఎంతగా కష్టపడ్డారో వాళ్ళ మాటల్లోనే బయటపడింది. ఆ సినిమా షూటింగ్ చేస్తున్నంతకాలం ఒళ్ళు హూనమైందని ప్రభాస్ ఎన్నో సందర్భాల్లో ఓపెన్ అయ్యారు. మనసులో రానా ఫీలింగ్ కూడా అదే. కాకపోతే రానా వ్యాఖ్యానం అన్నది కాస్త ఫన్నీగా, సటైరికల్గా ఉంటుంది. రాజమౌళితో సినిమా అంటే త్యాగం చేయాల్సిందే అంటారు. ఆ తర్వాత అదే డైరెక్టర్తో పనిచేసిన రామ్ చరణ్, ఎన్టీఆర్ కూడా తన అనుభవాలను పంచుకున్నారు. త్రిబుల్ ఆర్ మూవీ కారణంగా ఇద్దరిని ఎంత కష్టపెట్టారు అన్నది ఓపెన్గానే చెప్పేశారు. అయితే వీళ్ళందరికంటే ముందే రామ్ చరణ్ మగధీర కోసం రెక్కలు ముక్కలు చేసుకున్నారు. కాకపోతే అప్పుడు సోషల్ మీడియా అందుబాటులో లేదు కాబట్టి ఆ విషయం బయటికి రాలేదు. ఓపెన్గా షేర్ చేసుకునే అవకాశం కూడా రామ్ చరణ్కు లేకపోయింది. త్రిబుల్ ఆర్ రిలీజ్ తర్వాత తన కష్టం ఎలా ఉందన్నది బహిర్గతమైంది. ఇక సినిమాల ప్రారంభానికి ముందే ప్రత్యేకమైన శిక్షణ కూడా రాజమౌళి హీరోలంతా తీసుకోవాల్సి ఉంటుంది. హీరో పాత్రని బట్టి ఎలాంటి ట్రైనింగ్ అవసరపడితే అందుకు తగ్గట్టుగా హీరో మౌల్డ్ అయ్యి బాండ్ అయ్యి నేర్చుకోవాల్సి ఉంటుంది. మరి సూపర్ స్టార్ మహేష్ బాబు పరిస్థితి ఏంటి అంటే వారణాసి కోసం అతడు అంతే కష్టపడుతున్నాడన్నది కాదనలేని నిజం. యాక్షన్ అడ్వెంచర్ థ్రిల్లర్ కావడంతో సంచారి లుక్లో బాడీ షేప్ పరంగా చాలా మార్పులు చేశాడు. సిక్స్ ప్యాక్ని సిద్ధం చేశాడు. స్టైలిష్ లుక్ కోసం తదుపరి ప్రచార కార్యక్రమాల్లో మహేష్ బేబీ చొక్కా విప్పే అవకాశం కూడా ఉంది. అతడి కష్టం ఏ రేంజ్లో ఉందన్నది అప్పుడు మరింత బయటపడుతుంది. కానీ ఆ సెట్లో మహేష్ కష్టం కూడా వర్ణనాతీతమని ఆ మధ్య మహేష్ మాటల్లో క్లారిటీ వచ్చేసింది. జపాన్, ఆఫ్రికా లాంటి చోట అవసరమైన మేర స్పెషల్ ట్రైనింగ్లు తీసుకున్నాడు. సెట్స్కు వెళ్ళిన తర్వాత వాటిని అమలుపరిచాడు. అందులోనూ జక్కన్న కోరుకున్న విధంగా సీన్ పర్ఫెక్ట్గా రావాలి కాబట్టి స్పాట్లోనే రాజమౌళి ముందు సీన్ ఎలా ఉంటుందో చెప్పాల్సిన పనిలేదు. ఆ విషయంలో రాజమౌళి ఎంత మాత్రం రాజీ పడరు. యాభై ఏళ్ల మహేష్ని కూడా క్షమించలేదు. సీన్స్లో బెటర్ ఇంప్రూవ్మెంట్ కోసం టేక్ల మీద టేకులు చేస్తుంటారు. రామ్ చరణ్, ఎన్టీఆర్, బన్నీ లాంటి హీరోల వయసు నలభై ఐదు లోపే. కానీ మహేష్ వాళ్ళందరికంటే వయసులో పెద్ద కావడంతో ఇంకాస్త ఎక్కువగా కష్టపడడం తప్పదు. అయినా ఆన్ సెట్స్లో ఎన్ని టేకులు చేసినా సంతృప్తి చెందని నటుడు మహేష్. The best ఇవ్వడం కోసం మహేష్ ఎంత మాత్రం రాజీ పడడు, అందులో డౌటే అవసరం లేదు.